అభ్యర్థికి ఒకటో ప్రాధాన్యం ఓటేస్తారు, రెండో ఓటు కమ్యూనిస్టులకు వేస్తారు. చూసుకోండి, మీరు నోట్ చేసుకోండి, రాసి పెట్టుకోండి.
అవునా? హ్మ్. హ్మ్.
అలా కమ్యూనిస్టులకు ఫస్ట్ ఓటు వేసిన వాళ్ళు రెండో ప్రాధాన్య ఓటు తెలుగుదేశానికి వేస్తారు.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
Then ఇంకేముంది అక్కడ? ఇద్దరు ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకుంటారు.
హ్మ్.
క్రిందటిసారి కాంగ్రెస్ వైసీపీ మిస్ అయింది అక్కడే, కమ్యూనిస్టులతో ఒప్పందం చేసుకోలేకపోయింది, దానివల్ల ఆ తిరుపతి సీటు కోల్పోయింది.
హ్మ్.
లేకపోతే అక్కడ ఒకటో ప్రాధాన్య ఓటు బీజేపీ వీళ్ళకే వచ్చింది వైసీపీకి, రెండో ప్రాధాన్య ఓటుతో ఓడిపోయారు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ వీళ్ళిద్దరికి అది తెలుసు ఎట్లా చేసుకోవాలో, అది చేస్తారు వీళ్ళు.
కానీ కూటమి అభ్యర్థి గెలవాలంటే ఆ సమన్వయం అనేది ఇంపార్టెంట్, లేదంటే గెలుపు కష్టం అవుతుందా? ఆ కోణంలో చూడలేము.
ఆల్రెడీ సమన్వయం ఉందండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. బీజేపీ ఓటర్ వేస్తాడు,
హ్మ్.
జనసేన ఓటర్ వేస్తాడు, ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్.
అది సమన్వయం ఉంది, చక్కగానే ఉంది.
హ్మ్. హ్మ్. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ ఎన్నికకి ఎందుకు మరి ప్రచారానికి దూరంగా ఉంటున్నారు?
దీంట్లో ప్రచారం చేసేది ఏముంది? జనం దగ్గరికి వెళ్ళి బహిరంగ సభలు పెట్టేది ఏం లేదు వీటికి.
అంటే ఇక్కడ బాబు గారు దీని మీద యాక్టివ్ గా ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు. ఓకే, జనసేన తరపున ఇద్దరు మంత్రులు చేస్తున్నారు అనుకోండి, దుర్గేష్ గారు ఈయనను నాదెండ్ల మనోహర్. కానీ పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా ఈ
ఎందుకు లేదు? నిన్న ఆయనే కదా మాట్లాడింది, పవన్ కళ్యాణ్ గారే ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు, సమన్వయకర్తల్ని అనౌన్స్ చేశారు, వాళ్ళందరూ తెలుగుదేశంతో కలిసి ఉండమన్నారు.
ఉమ్, ఉమ్, అవును,
అదే కదా ఆయన చేయాల్సింది.
అదే ఈ మధ్యన ప్రెస్ నోట్లకే పరిమితం అవుతున్నారు ఆయన, అదే కదా.
ఎందుకు ఇంకా అందులో ఏం చేయాలి ఆయన? జాతిని ఉద్దేశించి ప్రసంగాలు ఏం కాదు కదా ఇది.
ఉమ్,
ఈవెన్ చంద్రబాబు గారు కూడా ప్రజలను ఉద్దేశించి ఉపన్యాసాలు కాదు ఇస్తోంది.
ఉమ్,
వాళ్ళ పార్టీ కార్యకర్తలతో మీటింగులు ఆన్లైను, వాళ్ళ కూటమి వాళ్ళతో ఆన్లైన్లో ఏం చేయాలో చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇందులో అంటి ముట్టేది ఏమి ఉండదు, సహకరించడమే కదా.
అంతే. ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు జనసేన పోటీలో లేదు, తెలుగుదేశం పోటీలో ఉంది, మన వాళ్ళని సహకరించండి అయ్యా అని చెప్తున్నాడు.
ఉమ్,
ఇంకా అందులో విభేదం ఏముందని పని చేసుకుంటున్నారు చక్కగానే, సమన్వయంతోనే ఉన్నారు.
ఉమ్, ఉమ్, అవును. దీంట్లో వైసీపీ పాత్రను ఏమన్నా చూడొచ్చా సార్? రేపొద్దున్న ఓటమి చెందితేనే వైసీపీ సక్సెస్ అయినట్టు, లేదంటే వ్యతిరేకత ఉన్నట్టు, లేదు అంటే వైసీపీ అనుకున్నట్టు ఎలాంటి వ్యతిరేకత ప్రభుత్వం లేదు, పాలన అద్భుతంగానే ఉంది అని అనుకోవాలా?
వైసీపీకి దీనికి అసలు సంబంధమే లేదు. దాన్ని ఏమంటారు, పారిపోయారు, పోటీలో నుంచి పారిపోయారు.
అవును. ఉమ్,
then ఇంకా వాళ్ళు ఏం క్లెయిమ్ చేసుకుంటారు? లైట్ తీసుకోవడం వాళ్ళని.
ఉమ్, ఉమ్, ఉమ్. కాకపోతే అంటే వీళ్ళ ఓట్లు రేపు పొద్దున్న వాళ్ళకే కదా పడాలి అని ఒకవేళ వైసీపీ.
ఏం పడతాయని వాళ్ళకి ఇంతకుముందు.